హాయ్ అన్నలు, అందరు బాగున్నారా? చూశారుగా ఈ బిల్డింగ్. మొదట్లో ఒక పార్ట్ వన్ తీసా, కొత్త ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఇలా కట్టాలని. చూడండి, అందులో బరంతి వేసేసి దీని మీద కంకర మాల వేయాలన్న. చూడండి ఒకసారి, ఇక్కడ నేను కంకర మాల అయితే ఈ రకంగా కలుపుకున్నాను. ఇది తీసుకెళ్ళి అక్కడ బరంతి పైన వేయాలి. అలా వేస్తే మనకు లోపల మీద అనేది గట్టితనం అనేది ఉంటుంది. తర్వాత దీని చుట్టూరుగా మనం ప్లాస్టింగ్ కూడా చేసుకోవచ్చు అన్న. సైడ్ల పొంటి మళ్ళా వేసిన కంకర మాల మీద కూడా ఖచ్చితంగా ఫ్లోరింగ్ అనేది చేయబడుతుంది, నీట్నెస్గా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మనం కొత్తగా రెడీమేడ్లో కొనుక్కున్న వాటర్ ట్యాంకులు తెచ్చుకొని వాటిపైన పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకు వాటర్ అనేది హై స్పీడ్లో వస్తాయన్న. చారించు గోడ అని అన్న చూడండి, అది ఒక్క ట్యాంకీకి మాత్రమే సెట్ అవుతుంది. ఇది రెండు ట్యాంకులు పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది అన్న. అలాగే హైట్ కూడా చాలా బాగుంది. వాటర్ అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా స్పీడ్గా రావడానికి వీలుంటుంది. ఇది వాటర్ కట్టే విధానం.